ఇంటివే నువ్వు చెప్తే
తీసుకోండి.
మీడియా మిత్రులందరికీ, జిల్లా కాంగ్రెస్ నాయకులందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దేశంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా పేదల చేతిలో నుంచి లాక్కొని ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. దాని మీద దేశంలో అన్ని జిల్లాల్లో ఇటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మన్రేగా అనే ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్కి చాలా సన్నిహితమైనటువంటి సంబంధం ఉన్నది. మీ అందరూ కూడా తెలిసి ఉండొచ్చు. దేశం మొత్తంలో ఈ ఉపాధి హామీ పథకాన్ని అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బండ్లపల్లి అనే ఒక గ్రామం అనంతపూర్ జిల్లాలో లాంచ్ చేయటం జరిగింది. ఆ టైంలో ఈ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసే డిపార్ట్మెంట్కి ప్రిన్సిపల్ సెక్రటరీ రూరల్ డెవలప్మెంట్గా ఉన్న నాకు ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో మొత్తం దేశం మొత్తంలో ఒక ఆదర్శవంతంగా అమలు చేసే అవకాశం, అమలు చేయటానికి కావలసినటువంటి సపోర్ట్ అనేది అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది. ఈ Mahatma Gandhi National Rural Employment Guarantee చట్టాన్ని కనుక మీరు మరొకసారి ఇప్పుడు చూసినట్లయితే ఆ చట్టంలో పేద కూలీలకి పని చేసే, పని అడిగే హక్కు, 100 రోజులు పని చేసే హక్కు, పని అడిగిన వెంటనే 15 రోజుల్లో పని కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద, పని చేసిన 15 రోజుల్లోనే వేతనాలు అతని అకౌంట్లో వేయటం, ఆ వేతనాలు కూడాను మినిమం వేజెస్ తగ్గట్టుగా వేతనాలు వారికి అందించే వ్యవస్థ. తర్వాత చేసిన పనుల్ని ఆడిటింగ్ చేయటానికి బయట నుంచి ఆడిటర్స్ని పిలిపించే పరిస్థితి కాకుండా కూలీలకే ఆ అధికారాలు ఇవ్వటం, సోషల్ ఆడిటింగ్ అనే ప్రాసెస్ని కూలీల చేతిలోనే పెట్టడం అనేది దేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అంటే అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూలీలకి హక్కులు ఇవ్వాలి, వారికి ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వాలి, వారి జీవితంలో మార్పులు తీసుకొని రావాలి, వారు వలస పోయే పద్ధతి నుంచి మరి వారికి విముక్తి రావాలి, వారికి సరైన వేతనాలు రావాలి. తర్వాత ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రశ్నించే అధికారం వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో సోషల్ ఆడిటింగ్ అనేది ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి ఊర్లో మన్రేగా ఉపాధి హామీ కూలీలు ఆ యొక్క రిజిస్టర్స్ అన్నీ అధ్యయనం చేసి అధికారుల్ని ప్రశ్నించే వ్యవస్థ అనేది ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికంటే ముఖ్యంగా మొట్టమొదటిగా భారతదేశం మొత్తంలో కేవలం ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా ఈ వేతనాలు అనేవి వారి అకౌంట్లోకే నేరుగా అందించే పద్ధతి. గతంలో సర్పంచులు ఇటువంటి వేతనాలు వారి చేతుల ద్వారా చెల్లించేవారు, క్యాష్ ద్వారా. అలా కాకుండా వారి వేతనాలు వారి అకౌంట్లో చేసే పద్ధతి. ఈ చక్కటి బెస్ట్ ప్రాక్టీసెస్ మూలంగా ఆంధ్రప్రదేశ్కి దేశం మొత్తంలో ఎంతో పేరు వచ్చింది. అనేక రాష్ట్రాల వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి అధ్యయనం చేసేవారు. ఈ రాష్ట్రంలో గత 20 సంవత్సరాలుగా ఉపాధి హామీ పథకం మూలంగా పేద ప్రజలలో వచ్చినటువంటి మార్పుని కళ్ళారా మనందరం కూడా చూస్తుంటాం. వాళ్ళకి వేతనాలు పెరిగిన అంశం మనందరం గమనించాం. ఈ ఉపాధి హామీ పథకం రాకమునుపు దాదాపుగా ఒక 20 సంవత్సరాలు వ్యవసాయ కూలీలకి వేతనాలు ఏమాత్రం పెరిగిన పరిస్థితి లేదు. ఉపాధి హామీ వచ్చిన తర్వాత వారి వేతనాలు, వ్యవసాయంలో పనిచేసేందుకు వేతనాలు, ఉపాధి హామీలో పనిచేసేందుకు ప్రతి సంవత్సరం వారి యొక్క వేతనం పెరగటం మూలంగా ప్రతి కుటుంబానికి దాదాపుగా 10 నుంచి 15 వేల రూపాయలు ఆదాయం అనేది ఈ ఉపాధి హామీ పథకం. అందులో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ మహిళలు లబ్ధి పొందిన విషయం మనం అందరం చూసాం. అంతేకాకుండా ఈ ఉపాధి హామీ ద్వారా చేపట్టిన పనుల ద్వారా పేద ప్రజలు వారి భూములను బాగు చేసుకున్నారు. వారి భూముల్లో మరి నీటి సంరక్షణ చేసుకున్నారు. అదేవిధంగా హార్టికల్చర్ ప్లాంటేషన్ చేసుకున్నారు. వారి ఇన్కమ్స్ కూడాను పెంచుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. బండ్లపల్లిలో ఆ గ్రామంలో శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమం ఎలా నడిచింది అనేది ఈ మన్రేగా పథకాన్ని రద్దు చేసిన తర్వాత కొంతమంది మీలాంటి పాత్రికేయులు వెళ్ళి చూసి ఆశ్చర్యపోయారు. ప్రతి కూలీ కుటుంబంలో చదువుకున్న పిల్లలు ఉన్నారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, పేద కూలీలు పొలాలు కొనుక్కొని రైతులు అయ్యారు. ఇటువంటి పరిణామం ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలో, ప్రతి పేద కుటుంబంలో మరి గత 20 సంవత్సరాలుగా మరి మనం చూడటం జరిగింది. అటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని, అంటే పేదల్లో ఆత్మవిశ్వాసం, పేదలకి కొన్ని హక్కులు ఇవ్వటం, ఆ హక్కులు డిమాండ్ చేసే శక్తి, ఇవన్నీ కూడాను ఓర్వలేని భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని, ఈ చట్టాన్ని రద్దు చేయటమే కాక ఆ చట్టానికి ఉన్నటువంటి మహాత్మా గాంధీ పేరును కూడాను తొలగించినటువంటి పాపానికి భారతీయ జనతా పార్టీ పోవటం జరిగింది.